హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒకవేళ నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను, మనం తాగే పాలు శాకాహారమా లేక మాంసాహారమా? అదే vegetarian మిల్కా నాన్ vegetarian మిల్కా? జవాబు చెప్పే ముందు ఇదేం ప్రశ్నరా అని నా మీదే ఎదురుదాడి చేస్తారేమో, కానీ నేను అడిగిన ప్రశ్న సరైనదే. అయితే ఈ పాల చరిత్ర ఏంది, నాన్ వెజ్ మిల్క్ ఏంటిది అనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ సపోర్ట్ కోసం జర్నలిస్ట్ టైమ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. చెప్పాను కదా, నేను చెప్పింది సరైనదే. నాన్ వెజ్ మిల్క్ కూడా ఉంటుంది, vegetarian మిల్క్ ఉంటుంది. మన దేశంలో ఆవులు, గేదెలు, మేకలు తదితర జంతువుల నుంచి పాలను తీసుకుంటాం కదా. పాలు ఖచ్చితంగా శాకాహారమే. ఎందుకంటే మన సంస్కృతిలో భాగంగా పాలను ప్రతి పూజా కార్యక్రమంలో విరివిగా ఉపయోగిస్తాం. అందుకే మనకు పాలంటే మరో ఆలోచన లేకుండా మనం చెప్పేది ఏంటంటే పాలంటే ఒక vegetarian. అయితే ఇప్పుడు అమెరికా ఇండియా వాణిజ్య ఒప్పందం చేసుకునేందుకు చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చల్లో నాన్ వెజ్ మిల్క్ అనేది ప్రధాన చర్చనీయాంశంగా మారింది. నాన్ వెజ్ మిల్క్ అంటే ఏమిటిది అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. అమెరికా డైరీ పరిశ్రమలో ఆవుల బరువులు పెరగడానికి జంతు మాంసం లేదా రక్తాన్ని కలిగి ఉన్న మేతను తినిపిస్తారు ఆవులకు. అమెరికాలో ఆవులకు పందులు, చేపలు, కోళ్లు, గుర్రాలు, పిల్లి లేదా కుక్క యొక్క మాంస భాగాలను ఆవుకు తినిపిస్తారు. ఆవులు కొవ్వు పెరగడానికి proteins కొవ్వు కోసం వాటికి జంతు రక్తంతో కూడిన దానా కూడా తినిపిస్తుంటారు. దీని అర్థం ఆవులకు ఇచ్చే ఆహారంలో తరచుగా జంతువు అవశేషాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో రక్తం లేదా ఎముకల నుండి తయారైన ప్రోటీన్లను కూడా ఆహారంలో చేరుస్తారు. దీనివల్ల అక్కడి పాల ఉత్పత్తులను నాన్ వెజ్ మిల్క్గా పిలుస్తారు. అంటే జంతువుల అవశేషాల నుండి సేకరించిన దానాను ఆవులకు ఇవ్వడం వల్ల నాన్ వెజ్ మిల్క్గా పిలుస్తున్నాం. యుఎస్ నుండి దిగుమతి చేసుకునే పాల ఉత్పత్తులు కఠినమైన సర్టిఫికేట్ నిబంధన ఉంచాలని భారత ప్రభుత్వం కోరుకుంటుంది. మన భారతదేశంలో వ్యవసాయం, పాల ఉత్పత్తులకు భారత మార్కెట్ తెరవాలని అమెరికా ఎప్పటి నుండో నిరంతరం డిమాండ్ చేస్తూనే ఉంది. వ్యవసాయం, పాడి పరిశ్రమల రక్షణ కోసం మనము వెనుకకు తగ్గమని భారత్ కూడా స్పష్టం చేస్తూనే ఉంది. భారతదేశంలో తమ పౌరుల భద్రత దృష్ట్యా వ్యవసాయ రంగం, పాల ఉత్పత్తులు అంశంపై ఎటువంటి చర్చలను నేరుగా ఆమోదించలేమని స్పష్టంగా పేర్కొన్నట్లు అనేక జాతీయ మీడియా సంస్థలు ప్రచురించాయి. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ప్రకారం 2023-24 సంవత్సరంలో భారతదేశంలో 23.92 కోట్ల టన్నుల పాల ఉత్పత్తి అయ్యాయి. మొత్తం పాల ఉత్పత్తిలో ప్రపంచంలోనే మనం మొదటి స్థానంలో ఉన్నాం. 2023-24 సంవత్సరంలో భారతదేశంలో 272.6 మిలియన్ డాలర్ల విలువైన 63,738 టన్నుల పాల ఉత్పత్తులను మనం వివిధ దేశాలకు ఎగుమతి చేశాం. వీటిలో అత్యధికంగా United Arabs, Saudi Arabia, America, Bhutan, Singapore దేశాలకు మనం ఎక్కువగా పాల ఉత్పత్తులను ఎగుమతి చేశాం. భారత్లో పాల ఉత్పత్తుల దిగుమతులపై గణనీయమైన సుంకాలను విధిస్తున్నాం. ఎందుకంటే మన భారతదేశంలో చాలా చిన్న రైతులు ఉండటం వల్ల వారికి చాలా ఇబ్బందులు అవుతాయని మన పాల దిగుమతులపై భారీ స్థాయిలోనే సుంకాలు విధిస్తున్నాం. చీజ్పై 30%, వెన్నపై 40%, పాల పొడిపై దాదాపుగా 60% వరకు సుంకాలను విధిస్తున్నాం. ఈ భారీ స్థాయిలో సుంకాలను విధించడం వల్ల విదేశాల నుండి వచ్చే పాల ఉత్పత్తులను కానీ పాల దిగుమతులను కానీ భారీ స్థాయిలో నియంత్రిస్తున్నాం. అందువల్ల దేశీయంగా కొంతవరకు పాల ఉత్పత్తుల పాల ధరలు ఉండడంతో రైతులకు మేలు జరుగుతుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల విడుదల చేసిన నివేదిక ప్రకారం అమెరికన్ పాల ఉత్పత్తులను అనుమతిస్తే భారతదేశంలో పాల ప్యాకెట్ ధర అనేది దాదాపుగా 15% తగ్గే అవకాశం ఉంది. దీంతో మన దేశంలోని రైతులకు ఏటా దాదాపుగా 1.03 అంటే దాదాపు 1,00,000 కోట్ల రూపాయల మేర నష్టం జరుగుతుంది. ఇంత భారీ స్థాయిలో భారతదేశంలో రైతులకు నష్టం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని నాన్ వెజ్ పాలను మరియు సంస్కృతిలో భాగమైన మన vegetarian పాలను కాకుండా నాన్ వెజ్ పాలను దిగుమతులపై భారత్ కూడా కఠినంగానే ఉన్నట్టు తెలుస్తుంది.